First of all నా దగ్గరికి బన్నీ గాడు వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఇన్ని రోజులు ప్రాంకులు చేసిన, సో ఈరోజు అయితే రియల్గానే gift తెచ్చిన, ప్యాకింగ్ కూడా చేయించిన. మీ ఇద్దరిట్లో కొలకిస్తా. ఏంటంటే నన్ను ఎంటర్టైన్ చేయాలా, gift తీసుకోవాలి.
నేను ఇచ్చినావు ఇంకేంటి?
డోలు
బజాజ్ ఎలక్ట్రానిక్స్.
ఇంకోట కవర్ ఉందిరా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మెత్తగా ఉంది, మెత్తగా గట్టిగా ఉంది, గట్టిగా.
ఫోన్ తీసుకున్నా అనమాట.
No
వాళ్ళ
ఆగు,
డాన్సర్
అరే అరే ఆగురా, ఆగు.
చీకటి కమ్మెను నీ కబురందక నా లోకం.
నాకు ఎట్లా అనిపించింది తెలుసా ఇది?
ఆ.
అసలు టైం లేదు. వన్ ఫైవ్ సెకండ్ అయిపోయి బా చెప్తున్నాను కదనే బుజ్జి తల్లి, చెప్పు, ఎయిడ్స్ కూడా చెప్పు.
ముంగిసలారే జియం తండ.
బుజ్జి తల్లి వచ్చేసిన తల్లి, బిల్డింగ్ మీదకి తల్లి.
వన్ ఏడికి వచ్చినావు
ఏమి తప్పు చేశానే?
ఓకేనా?
నువ్వు కూడా చెప్పు. రైట్,
నాకు కొంచెం దిగ్గుంది కానీ దానికి దిగ్గుంది.
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ! ఎందుకులే నువ్వు బతుకుతావు? ఛీ!
కోపం వస్తే ఎట్లా చెప్తా అట్లా చెప్పు.
దానికేమో తిక్కుంది, నాకేమో తక్కుంది.
అరే
తొక్క. ప్రస్తుతం
gift అయితే మన బన్నీ ఆడైతే గెలుచుకుండు, అబ్బి బాయ్ అయితే ఓడిపోయిండు.
కంగ్రాచులేషన్
Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా.
Welcome back to our channel Swag Boys entertainment అడ్డా.
సో వీడియో వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గరికి బన్నీ గాడు వచ్చి వన్ ఇయర్ అవుతుంది. సో అబ్బి ఆడు కూడా వచ్చి టూ త్రీ మంత్స్ ఏమో అవుతుంది, కానీ వీడు వీడు పర్ఫార్మెన్స్ అయితే మంచిగా చేస్తుండు. ఇన్ని రోజులు ప్రాంకులు చేసిన, సో ఈరోజు అయితే రియల్గానే gift తెచ్చిన, ప్యాకింగ్ కూడా చేయించిన. gift అయితే దినేష్ తీసుకురాపు.
ఫస్ట్ టైం నీకు తెచ్చిండ్రా.
Thank you so much అన్న.
నేను వద్దంటే కూడా వినలేడు, తెచ్చాడు.
Thank you so much.
నీకు కాదయ్యా, నీకు కూడా ఇస్తా.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
ఫస్ట్ అయితే gift తీసుకురా పోయి చెప్తా.
వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నందుకు
కండ్లో అవన్నీ ఏం వస్తుండదు డైరెక్ట్.
ఏం డైరెక్ట్ చేతికే ఇస్తా.
Oh my God.
చేసిండు భయ్యా.
So Bajaj electronics మీ ఇద్దరిట్లో కొలకిస్తా. ఏంటంటే నన్ను ఎంటర్టైన్ చేయాలా, gift తీసుకోవాలా. gift చూపిమంటే చూపిస్తా.
చూపియవా అన్న? అయ్యో
అయితే అబ్బి గెలుస్తాను అనిపిస్తుంది ఈజీగా. వాడా
బజాజ్ ఎలక్ట్రానిక్స్ నుంచి ఇలా ఐడియా లేదంటే ఎడ్డోళ్ళు.
ఇంకెన్ని తెచ్చినావు? ఇంకెన్ని?
బజాజ్ ఎలక్ట్రానిక్స్.
ఇంకోట కవర్ ఉందిరా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మెత్తగా ఉంది, మెత్తగా గట్టిగా ఉంది, గట్టిగా.
మళ్ళీ వేసాడు.
నీ దగ్గర ఏం లేదురా బన్నీ.
ఛీ, లేదు.
అయ్యో నా దగ్గర ఏం లేదా? ఫోన్
ఫోన్ తీసుకున్నా అనమాట.
ఫోనా?
ఫోన్ తీసుకోవడం గొప్ప విషయం.
ఫోన్ తీసుకున్నా.
అరే అన్న డాన్స్.
వాడా
ఆగు, అరే అరే ఆగురా, ఆగు. నీకు నీకు ఇస్తున్నా అని చెప్పలే, ఇద్దరిట్లో కొలకి ఇస్తా.
అయ్యో మా మమ్మీకి నేను మంచిగా ఇస్తాను.
నెక్స్ట్ టైం ఓవర్కి
మా మమ్మీ నాకే కావాలి ఫోన్ అయితే.
మీ మమ్మీ సరే నీకే ఇస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే ఎంటర్టైన్ చేయాలి నన్ను, అప్పుడే ఇస్తా.
నాకైతే అబ్బాయి వాడే గెలుస్తాడు.
పాట పాడాలి నా కోసం.
పాట పాడాలా?
వాడు నువ్వు ఫస్ట్ నువ్వే.
ఫస్ట్ నువ్వంట వాడు, ఎవరన్నా ఒకరు వాడు. టైం వేస్ట్ చేయకు, జల్దీ టైం వేస్ట్ చేయకు, జల్దీ.
గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సన్నకనా ప్రాణం. నల్లని మబ్బులు
నువ్వెందుకు అడ్డం వచ్చినావు?
సారీ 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 అన్న, welcome.
నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందకనా లోకం.
సుడిగాలిలో పడి పడి లేచే పడ
పడి లేచే పడవల్లే తడబడుతున్నా.
ఆపేసే ఆపేసే ఆపేసే.
అమ్మమ్మ ముద్ర
అయ్యో నాకు ఎట్లా అనిపించింది తెలుసా ఇది?
ఆ,
అసలు నీ టైం లేదు. వన్ ఫైవ్ సెకండ్ అయిపోయి.
ముంగిసలారే జియం తండ. చిన్నది చేప పెద్దది చేప, చిన్నది మడుగు పెద్దది మడుగు.
సెకండ్ సెకండ్ వచ్చి డ్యాన్స్ ఆడాలి.
డాన్స్.
పాట పాడుకుంటే డ్యాన్స్ స్టార్ట్ చేయి.
తాజా మేరే కట్టు మేరే పాద మేరే కట్టు మేరే టాన్ వీరనే ప పదాతలం దర పదాతలం దార మేరే కట్టు మేరే దార మేరే దార మేరే కట్టు మేరే డి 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 దార దరం దార దార దార
అటు తిరిగి అటు తిరిగి ఆడు, అటు తిరిగి. చాలు చాలు, very good very good, super. Claps బా, క్లాప్స్ బా.
క్లాప్స్ బా.
అది జామ చెట్టు కాస్తాయి జామకాయలు, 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 జామ చెట్టు కాస్తాయి మల్లె పువ్వులు, మల్లె పువ్వులు, మల్లె పువ్వులు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామకాయలు.
జామ చెట్టు కాస్తాయి
సార్ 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 లవ్ you బచ్చే.
వామ్మో వామ్మో.
సో ఇప్పుడు దినేష్ గారు కూడా డాన్స్ ఆడాలా?
ఏందిరా,
అనుకున్నా, అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నేను ఆడ నేను క్రికెట్ ఆడతా, డాన్స్ ఆడ చాలు.
వద్దా చాయిస్? పాట పాడు, ఒక పాట పాట పాడరా.
నువ్వు పాట ఉంది. ఏ నాకు రాదు పాటలు,
ఏమొస్తుంది
తినడం వస్తుంది.
తినడం పడుకోవడం.
తినే తినాలా, వండుకోవాలా, చేయాలి, వర్కౌట్ చేయాలి.
rose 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 రోజు
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
చెప్పు.
ఏం డైలాగ్?
ఈజీ డైలాగ్ చెప్పినా కదా.
ఇండిపెండెన్స్.
ఇండిపెండెన్స్ డే ఈ డైలాగ్ చెప్పరా,
మన్
ఇగో
నాకు కొంచెం తిక్కుంది కందనుకోవాలి ఎక్కువ.
అది నవ్వు కూడా చెప్పు. అది నవ్వు కూడా చెప్పు.
ఓకేనా?
రైట్,
నాకు కొంచెం దిగ్గుంది కానీ దానికి లేకుంది.
ఏ ఏడుస్తున్నావా నవ్వుతున్నావా?
అట్లా ఇప్పుడు నువ్వు చెప్పు సేమ్ డైలాగ్, కోపం మీద చెప్పు.
అరే నాకేం లేదు డైలాగులు.
నేను చెప్పి ఇది చెప్పిందే చెప్పు.
ఇప్పుడు నేను చెప్పినా కదా అదే కోపంతో అంటే చెప్పవు.
నాకు కొంచెం తిక్కు ఉంది, దానికో లెక్కు ఉంది, కోపం మీద చెప్పు.
చెప్పిందే చెప్పురా.
కోపం వస్తే ఎట్లా చెప్తా అట్లా చెప్పు.
దానికేమో తిక్కుంది, నాకేమో తక్కువంది.
అరే
తొక్క
ఏ రావన్నా ఈడు ఓడిపోతాడు, నాకు ఇచ్చేసే gift,
నేను ఇజ్జత్ తీసిండ్రా.
టైం అయిపోతుంది.
సరే వదిలే. ఇప్పుడు నువ్వు చెప్పు. బుజ్జి తల్లి తిరిగి వచ్చేసాను కదనే. ఏందిరా అది?
వచ్చేస్తున్నానే
వచ్చేస్తున్నానే.
నీ డైలాగ్ నీకే తెలియదు,
అది ఏడ్చుకుంటే చెప్పు. ఏంది సరే చెప్పు, ఏందో చెప్పు ఆ డైలాగ్ ఏందో.
నాకే తెలియదు రా అది. కరెక్ట్ చెప్పుర్రి బుజ్జి తల్లి.
వచ్చేస్తున్నానే వచ్చేస్తున్నాను కదనే. అదే
వచ్చేస్తున్నాను కదనే బుజ్జి తల్లి చెప్పు, ఏడ్చుకుంటే చెప్పు.
ఎట్లా ఏడుచుకుంటున్నా?
లేకపోతే శృంగారం చెప్తావా?
చే బుజ్జి తల్లి వచ్చేసిన తల్లి, బిల్డింగ్ మీదకి తల్లి.
వన్ ఏడికి వచ్చినావు?
ఏమి తప్పు చేశానే?
ప్రస్తుతం
gift అయితే మన బన్నీ ఆడైతే గెలుచుకుండు, అబ్బి బాయ్ అయితే ఓడిపోయిండు.
కంగ్రాచులేషన్
నీకు ఇస్తా నెక్స్ట్ టైం ఇస్తా, ఏడవకు.
ఉన్నది కదరా, నీకు టైం ఉంది కదరా.
బన్నీ ఆడికి అయితే ఇచ్చేసిన gift.
చేతి పట్టుకో.
ఏ తీసుకో, ఇప్పు ఇప్పు ఇప్పు,
సో నీకు బి మంచి
సో బజాజ్
మెల్లగా తీరా, ఉల్టా పడుతుందిరా.
అబ్బి పాపం వెయిట్ చేస్తుండు.
ఆల్రెడీ ఆ సీల్ ఇప్పి ఉంటుంది.
బీస్ట్ ఫోన్ అది,
సీల్ ఇప్పు ఉంటుందా?
మళ్ళీ నేను తీసి చూడొద్దా, చెక్ చేయొద్దా ఆడ?
మంచి గేమింగ్. ఇక బన్నీ విన్నాడు, ప్రో ప్లేయర్ అయిపోతాడు.
మెల్ల. అరే పాగలన్నా
ఫ్రీ ఫైర్ మ్యాక్స్ ఐడి కావాలంటే తీసుకోరు ఇతని దగ్గర నుంచి.
ఇప్పి ఇప్తా.
Bunny ఎర్రి dude,
claps కొట్టుర్రా.
Intelligent fellow.
Vivo
Vivo the beast phone.
మెల్లగా చింపు
ఫోన్ లేదు ఫోన్ లేదని అడుగుతున్నా ఇన్ని రోజుల నుంచి.
చూపి.
So the beast phone Vivo V twenty seven.
So Vivo V twenty seven
Come on
లోపలేం లేదు, డొల్లా.
లోపల లోపల తీ పౌచ్ ఇది.
పౌచ్ వచ్చింది, బ్యాక్ ప్యానల్ వచ్చింది, సిమ్ ఇజెక్టర్ పిన్, ఏది మళ్ళా బ్యాట్ అడాప్టరు,
లోపలిది
ఏది ఫోన్? ఏది
మాన్యువల్, కార్డ్
ఫోన్ లేదు ఏం లేదురా నీకు ఫోన్ కావాలా నీ ఏజ్కి బిల్ల బచ్చ.
కార్డ్బోర్డ్ డబ్బా
అయ్యా, మరి ఎందుకని ఇంతసేపు ఆడిపించినావు ఫోన్ అని?
ఉంది కదా, ఇదేంది ఇగో
ఇది నా ఫోన్ డబ్బారా ఇది.
అన్న నాకు
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
ప్యాక్ చేపించినావు మొత్తం.
అట్లు
క్లాప్ హ్యాండ్స్,
అట్లుంటది మళ్ళా.
ఇందులో ఏం లేదు, ఓన్లీ బుర్ర పెట్టి ఇచ్చిండు.
క్లాప్ కొట్టు, క్లాప్ కొట్టు. ఫోన్ రాలేదు మేము
క్లాప్స్ కొట్టు.
మంచిగా ఫోన్ వచ్చింది, మంచిగా గేమ్ ఆడుకోపో.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా?
ఉత్తి పుణ్యానికి బుగ్గపాలు చేసిర్రు.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
ఇంత దొంగ ఉండొద్దన్నా నువ్వు అసలు. ఛీ, మొత్తం
ఇస్తా ఇస్తా, ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తా, అంతే.
ఇప్పుడు ఇలా ఇస్తాం రా, ఆశ పడకు.
టైం రావాలి కానీ నాకైతే
వన్ ఇయర్ కంప్లీట్ చేసుకుని హ్యాపీ ఫీల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. వన్ ఇయర్ నా దగ్గరకు వచ్చి క్లాప్స్ కొట్టు.
అయిపోయింది.
క్లాప్స్ మంచిగా గేమ్ ఆడుకోపో పోయి.
క్లాప్స్.
అది కాదు, వన్ ఇయర్ అవుతుంది అన్న నా దగ్గరకు వచ్చి.
ఈ ఫోన్ వివో ఫోన్ వచ్చింది.
చెప్పు
వీడియో అయితే అయిపోయింది కానీ నాకైతే ఫోన్ అని చెప్పి మొత్తం ఏ ఓన్లీ ఇట్లా ఇందులో ఏం లేదు, ఉత్తి డబ్బు
ఒక ఫోన్ బీరాలే మొత్తం మొత్తం బుగ్గపాలు చేసేసిండు.
ఎక్కడిరా
ఇచ్చిర్రు.
అవి చీ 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 తు చితు తు తు చు చితు తు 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 చితు తు తు చితు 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 తు చితు తు చీ తు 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 తు.
ఫోన్ రాలే. చీతూ తూ తూ చీతూ తూ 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 చీతూ తూ తూ చీతూ తూ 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 చీ
ఏ ఓరావు.
చీతూ. చెప్పు, వీడియో నచ్చినట్టయితే లైక్ share
వీడియో నచ్చినట్టయితే మన్నానికి మొత్తం మన బుగ్గపాలు
Do like share.
Subscribe.
అయిపోయాడు మొత్తం. అది మొత్తం బుగ్గపాలు అలా ఫోనే లేదు, మొత్తం అలా పేపర్లు గీపర్లు అన్నీ వచ్చినాయి. కానీ అందులో ఒక ఫోన్ బీ లేదు. అన్న ఉంటా అలా కూర్చోది ఉంటుంది చూడ, ఫోన్లో ఒకటి వచ్చింది,
ఆడుకుంటారు రా భయ్, తుడుచుకోనికి తుడుచుకుంటారు, గుచ్చుకుంటారు రా భయ్. నీకెందుకు ఫోన్ ఇచ్చేసి తుడుచుకో.
అది వచ్చింది అంతే. గయాన్ కోసం మా మిట్టన్ అయితే మొత్తం ప్యాక్ చేసింది. మా అన్న అయితే రియల్ అయిపోయింది. నేను బి బుగ్గపాలే అయినా నాకు, కానీ నేను నేను తీసుకోలేదు.
నువ్వు కూడా బుగ్గ decoction.
So like, share and subscribe, గంట కొట్టుడు.
to Swag Boys. చలో రైట్.